కళాబారులు కళాకారులు రాంబాబు గారు నన్ను అభినందిస్తూ యాభరూ రూపాయలు బహుకరించారు వారిని వారి కుటుంబాన్ని ఆ సిద్ధి వినాయకుడు రక్షించాలని కోరు ప్రార్థిస్తున్నారు అందమైన దాని పాట మళ్ళీ పాడమన్నారు వారు తప్పనిసరిగా పాడతామండి అలాగే కళాభిమానులు కళా పోషకులు ఏపుగంటి విఘ్నేశ్వరుడు గారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఒక ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ సిద్ధి వినాయక స్వామి షిరిడి సాయినాథుడు ఎల్లవెళ్ళల వెన్నెంట్టు ఉండి అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగ భాగ్యాలు ఇచ్చే సదాకాచి కాపాడాలని ఈ ఉత్సవాలను ఇంకా ఘనంగా చేసే శక్తిని యుక్తిని ధనాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను చెప్పనాయక్ బలాదూరు చిత్ర కాలుగు బలాదూర్ రంగనాయకి గడ్డి బుద్ధి అడవులు ఏదో చెప్తున్నా ఎప్పుడు చూసినా ఎప్పుడు వచ్చా ఏందిచ్చా ఎప్పుడు ఎంత తప్ప మీరు మీరని ఒక్కసారి అనేదండి మీ మర్యాద వస్తుంటే కడుపు నిండిపోయి కళ్ళమ్మటో కారుతున్నాయి కొట్టమ్మడి కొట్టు చుక్కమ్ చుక్క అసలు మా ఫ్యామిలీయే కళాకారుల ఫ్యామిలీ అండి అసలు నాది మామూలు మసీమా పెట్టుకోవాలి రాజమండ్రి నాకు మంచిది మా అమ్మ పేరు తెలవ నూ పేరు

మర్యాద చేస్తారండి కళాకారుల ఫ్యామిలీ నుంచి ఏవండీ అదేమిటండి అలా పడిపోయారు ఏదో ఎక్సర్సైజ్ చేస్తున్నాను ఎప్పుడూ ఎక్కడ ఉద్దేశం ఉండాలి కానీ ఎప్పుడు వెళ్ళిన లేవండి కొద్దిగా లేకుండా అమ్మా పనివాడు ఎప్పుడు బతుకంగానే ఉంటాడు మీరే లేపి పని చేయించుకోవాలి మిమ్మల్ని అభినయం పోను వచ్చింది మొదలు కొన్ని చూస్తూనే ఉన్నాను ఆ ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం ఇంకెంతసేపు చూసుకుంటాడు గట్టిగా చూసుకుంటే ఐదు నిమిషాలు ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకొని అవి ఈయనకే తెలియకుండా మా అమ్మ పోషాణాలోకి వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం అయినా సరే కొత్తసాని కడుకు పోవునప్పుడు కోడి గంటలకు పుట్టు పుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే అది ఎలాగో తెలుసా ராகமுதியபு நிந்த சரணாகமுலா ஆடிட மேனிசமுலே லாகுனைன சாமிதலம்படமேயுட டபுரரே கேவுகே சப்புளவ করিলে பதிகமே பக்தி

అంత పెద్ద ఉండి అదేమిటండి అన్ని గాజురాళ్ళంగురాలు పెట్టుకుని వచ్చారు పాడు అవి సరిగ్గా సరిగా నేనే కదండి అన్నాను ఉంగరాలకి చాలా స్టోరీ ఉందండి ఏమిటి మా మామగారు లేదు కారు వచ్చాడండి మౌంట్ మద్రాసు వెళ్ళాం ఆరు వేలు పెట్టి కంపం మూడు వేలు పెట్టి పన్నెండు వేలు తొమ్మిది ఆరు మూడు తొమ్మిది అని మాకు తెలుసు మరి మద్రాసు డ్రైవింగ్ ఇవన్నీ ఎవరిస్తారు ఇస్తారు చూడండి ఒరిజినల్ కు అవి మీ వేలకుండా వాటి నాడి నాకు ఎట్లా తెలియని చెప్పండి అసలే ఈ మధ్య అందరికి జలుబులు తక్కి అలా ఉమ్ము రాయకూడదు ఎప్పుడో కనిపోతామని ఉందో అది కాదండి మా అమ్మ దగ్గర ఏదో ఒక జిగురుందండి జిగురు ప్రయత్నం పరికిరాదు

నొప్పిగా ఉందా ముందలా నొప్పి కొంటూ తరబడి సరిపోద్దండి ఉంగరం నాదే ఇదేంటండి ఒక్క ఉంగరం నా వేలికి అసలు అందంగా లేదు ਬਾਕੀ ਅੰਗਾਂ ਦਾ ਲੈਦਾ ਉਹਨ ਮਰ ਉਹ ਬਾਕੀ ਅੰਗਾਂ ਦਾ ਅੰਗ ਲੈ ਕੇ ਗਿਆ ਨਾ ਕੀ ਬਾਹਰ ਇਹ ਵੀ ਕੋੜਾ ਬੇਟਾ ਚੂਛੀ ਚੀ అసలు మీరెవరండి ఏవండి ముందే ఇచ్చాను ఉంగరాలు అమ్మా లోపలికి వచ్చి ఎవరో భూ చూడు ఉంగరాలు అడుగుతున్నాడు చూడువే దొంగ రావే అమ్మ దొంగ తొందంగ తొందం ఎక్కడ ఉంది మీ అమ్మ లోపల లేదు సత్యనారాయణ గారు తీసుకుపోయి ఐదు గంటలకి వదులు అప్పుడే సత్యనారాయణ గారు అక్కడే ఉన్నారు మా అమ్మ లోపలే ఉంది అసలు మీరెవరండి నేను గుడివాడ సుబ్బారావునండి గుడివాడ సుబ్బారావ ఉంగరాలు ఇచ్చా మీ నాన్న పేరు గుర్తొచ్చింది అప్పారావు సుబ్బారావు మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ మార్చెప్పిందండి ఇంటికి అపర కుబేరుడు కోటీశ్వరుడు చేతికి ఎముక లేని మనిషి దానకరుడైన సుబ్బారావు గారు వస్తున్నారు ఆయన ఏవైనా ఇస్తే కాదనకుండా తీసుకో ఇచ్చిన వస్తు మీద తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది ావు గారు ఒక్కసారి నవ్వండి నవ్వాలా లాభాలు నవ్వుతారు నష్టాలు వచ్చిన ఎలా నవ్వుతారండి చిరునవ్వే పుష్ కాదండి నవ్వాలి కింద పడితే అందుకోవాలా నాకు వద్దులేండి అలా ఏడుస్తే ఉంగరాలు నాకు మాత్రం ఏడు వరాలుగా చేయించి మా అమ్మ పోషణలో దాచింది నాకు వద్దులేదు కీస్ ఉంచుకున్నారా ఉంచుకున్నారు కాబట్టి ఊరుకున్నా లేకపోతే ఈ ప్రాణం పైకి పోయేది ఏమండి దేహం మీది ఈ ప్రాణం మీది మీకు ఉపయోగపడని దేహం నాకు ఎందుకు గుడివాడి నుంచి పోసుకొచ్చే దేహాన్ని మీకు ఎలా కావాలంటే అలా అంత పెద్ద ఒట్టు పెట్టారు కాబట్టి ఊరుకున్నానండి లేకపోతే చింతామణి నా ఉంగరాలన్నీ మింగేసిందని నన్ను మీరు దెప్పరటండి అయినా నా మీ ప్రాణం ఎక్కడికండి పోయేది మీది నాది ఒకే ప్రాణం ఎక్కడికి నన్ను ఈ ప్రాణం మనదేమైనా ఈనాటి బంధమా యుగ యుగాల సంబంధం सिन प <laughs> కదా ఈ శుభ సందర్భంలో తాంబూలం వేసుకుంటారా పోతండి ఒకసారి వేసుకుంటే డెక్కేసింది తోస్తే పోదు తీస్తే రాదు పోని గంధం రాసుకుంటారా గంధం ఉంటే మందంగా పడి ఉంటది ఏమిటండి కోక్కుంటున్నారు ఎవడ దొరదబుడితే ఆడే కోంటారు ఏంటి సరే కూర్చోండి

Nana, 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 Thank <speaking in Spanish> you. म tay अध अन